Welcome to Tejas Academy Hanumakonda. మీరు గనుక మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
భారతదేశంలో మొదటగా బానిసత్వాన్ని రద్దు చేసినప్పుడు ఎవరు వ్యతిరేకించడం వల్ల అది అమలులోనికి రాలేదు? A Lord Ellenborough, B Lord Canning, C Lord North, D Lord Mountbatten. Correct answer is A Lord Ellenborough. Next question, భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిదికి గల మరో పేరు ఏమిటి? ఏ మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు, బి మింటో మార్లే సంస్కరణలు, సి మౌంట్ మింటో సంస్కరణలు, డి ఏది కాదు. Correct answer is B Minto Morley సంస్కరణలు. నెక్స్ట్ క్వశ్చన్, భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది వివిధ ప్రావిన్సుల లెజిస్లేటివ్ కౌన్సిళ్లలో సంఖ్యాబలం కనీసం ఎంతమంది ఉండేలా చేసింది? ఏ ముప్పై ఐదు, బి నలభై, సి ముప్పై, డి యాభై ఎనిమిది. కరెక్ట్ ఆన్సర్ is C ముప్పై. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఏర్పరిచినప్పుడు భారత వైస్రాయ్ ఎవరు? A Lord Chelmsford, B General Dyer, C Wavell, D Edwin Montagu. Correct answer is A Lord Chelmsford. Next question, కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఏ పంతొమ్మిది వందల ఇరవై ఐదు, బి పంతొమ్మిది వందల ఇరవై, సి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, డి పంతొమ్మిది వందల ఇరవై రెండు. కరెక్ట్ ఆన్సర్ is C పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎప్పుడు అమలులోనికి వచ్చింది? ఏ పంతొమ్మిది వందల ఇరవై, బి పంతొమ్మిది వందల ముప్పై, సి పంతొమ్మిది వందల ముప్పై ఐదు, డి పంతొమ్మిది వందల ఇరవై ఆరు. కరెక్ట్ ఆన్సర్ is D పంతొమ్మిది వందల ఇరవై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టం ద్వారా ఆంగ్లేయులు భారత రాజ్య కార్యదర్శి అనే పదవిని ఏర్పాటు చేశారు? ఏ భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది, బి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, సి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, డి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు.
Correct answer is A భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. Next question, Bharat high commissioner అనే కొత్త పదవిని ప్రవేశపెట్టిన చట్టం ఏది? ఏ భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, బి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, సి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, డి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి. కరెక్ట్ ఆన్సర్ is C భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. Next question, Bharat high commissioner అనే పదవిని ఏర్పాటు చేసినప్పుడు భారత వైస్రాయ్ ఎవరు? A Lord Chelmsford, B Edwin Montagu, C Lord William, D William Pitt. Correct answer is A Lord Chelmsford. భారతదేశంలో మొట్టమొదటిసారిగా కేంద్ర స్థాయిలో ద్విసభా పద్ధతిని ప్రవేశపెట్టిన చట్టం ఏది? ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, బి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, సి భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది, డి భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది. కరెక్ట్ ఆన్సర్ is ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టం ద్వారా పరోక్ష ఎన్నికల స్థానంలో ప్రత్యక్ష ఎన్నికల పద్ధతిని ప్రవేశపెట్టారు? ఏ భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, బి పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు, సి చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు, డి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. కరెక్ట్ ఆన్సర్ is D భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కు మతస్థులకు, ఆంగ్లో ఇండియన్లకు, క్రైస్తవులకు, ఇతర యూరోపియన్లకు ప్రత్యేక ప్రాతినిధ్య నియోజకవర్గాలను ఏర్పరిచిన చట్టం ఏది? ఏ భారత స్వాతంత్ర్య చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు, బా బి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, సి భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, డి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు. కరెక్ట్ ఆన్సర్ is B భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, జాన్ సైమన్ నేతృత్వంలోని శాసనబద్ధ కమిషన్ నివేదిక ఆధారంగా రూపొందించిన చట్టం ఏది? ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, బి భారత కౌన్ కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు, సి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, డి భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది. కరెక్ట్ ఆన్సర్ is ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ అంబేద్కర్ల మధ్య జరిగిన ఒప్పందం ఏది? ఏ ఢిల్లీ ఒప్పందం, బి పూనా ఒప్పందం, సి కలకత్తా ఒప్పందం, డి పైవేవి కావు. Correct answer is B Poona ఒప్పందం. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో ఉన్న ద్వంద్వ పాలనను రద్దు చేసి కేంద్రంలో ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టిన చట్టం ఏది? ఏ పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు, బి చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు, సి చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు, డి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. కరెక్ట్ ఆన్సర్ is D భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టం రాష్ట్ర స్థాయిలో ద్విసభ పద్ధతిని ప్రవేశపెట్టింది? ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, బి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది, సి భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, డి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు. కరెక్ట్ ఆన్సర్ is ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, జనాభాలో పది శాతానికి ఓటు హక్కును వర్తింపచేసిన చట్టం? ఏ భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు, బి భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, సి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, డి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. కరెక్ట్ ఆన్సర్ is C భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టం ద్వారా రుణ నియంత్రణ కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేశారు? ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు, బి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, సి భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది, డి భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల తొంభై రెండు. కరెక్ట్ ఆన్సర్ is B భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చట్టం ప్రకారం కేంద్రంలో ఒక ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేశారు? ఏ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, బి భారతదేశంలో ఉత్తమ పాలనా చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది, సి రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు, డి పైవన్నీ.
Correct answer is A భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత వ్యవహారాల నిర్వహణ నియంత్రణ కోసం రూపొందించిన చిట్ట చివరి చట్టం ఏది? ఏ భారతదేశంలో ఉత్తమ పాలనా చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది, బి భారత స్వాతంత్ర చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు, సి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు, డి భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది. కరెక్ట్ ఆన్సర్ is B భారత స్వతంత్ర చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు. Thank you.